Hello friends, good morning to all friends. ఇవాళ అయితే మనకి మొక్కజొన్న మొక్కజొన్న వేసాం కదా, చెట్లు అయినాయి కదా, అవి మధ్యలో గుంటూ తోలాలి. ఈ రోజు అయితే ఆవులు వచ్చినాయి మనకైతే. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మొక్కజొన్న వేసి అయితే వన్ వీక్ అవుతుంది. అవి అరిగియాలి కాబట్టి, మొక్కలు వచ్చినాయి కాబట్టి ఆ వేస్ట్ మొక్కలన్నీ పోవాలంటే మనం ఆవుల్లో అయితే అరిగియాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆవులు అయితే వస్తున్నాయి. నేనైతే ఇప్పుడు టిఫిన్ అయితే ఎత్తుకొని వస్తున్నాను అన్నకైతే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇలా ఉండేది. ఇప్పుడైతే గుంటు అయితే తోలుతున్నాం. ఎందుకంటే ఇది మొక్కలు అయితే మనకి గేక్ అనే మొక్క అయితే ఎక్కువ చాలా అయితే పెరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఎక్కువ వచ్చేసింది. అది ఎందుకు రీజన్ అనేది మనం నీళ్ళు అయితే స్ప్రింక్లర్ వేయలేదు కాబట్టి సో ఆ ప్రాసెస్ ఫాలో కావాలి. ఏమంటే చెట్లు మనకి నీళ్ళు తాగాలని చెప్పి మనం అయితే నీళ్ళు కట్టాం కాబట్టి నీళ్ళు ఎక్కువ అయితే అలా మొక్కల కన్నా మొక్కజొన్నల కన్నా తొందరగా అయితే మనకి వేస్ట్ మొక్కలు అయితే పెరిగినాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. సో మనమైతే ఈరోజు గుంటు అయితే చెప్పేసాం అనమాట. ఈ రోజు అయితే అరిగి చేస్తున్నాము. చూస్తున్నారు కదా, అలా మనం ఆవుల్లో అయితే తోలుకోవాలి. ఎందుకంటే మిషన్ లేమి అంత ఈజీ కాదు. సో మనం చెట్లు ఉన్నాయి కాబట్టి ఆవుల్లో అయితే తోలుతున్నాము. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్. మనం ఇలా గుంటు అయితే ఒకసారి అయితే తోలుకొనేసి మళ్ళీ వన్ డే టూ డేస్ వదిలేసి మళ్ళీ నీళ్ళు కట్టేసి ఒక రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇది చేపిస్తే అది మనకి మళ్ళీ రాదనమాట. అంత లోపల మన మొక్కజొన్నలు అయితే పైకి అయితే పెరుగుతాయి. సో అది కింద వచ్చినా ఏం కాదు, ఎందుకంటే అది గేక్ అనేది హైట్ అనేది పెరిగాలి ఫ్రెండ్స్. అన్న అయితే ఇవాళ పద్నాలుకే ఆరు ఆరు గంటలకైతే వచ్చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, అప్పుడే సగం అయితే అయిపోయింది. నేనైతే టిఫిన్ తీసుకొని వచ్చేసి పెట్టేసి ఇలా వచ్చేసా ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. ఇలా అయితే మనకి మొక్కజొన్నల పక్కన ఉండే గేక్ అంతా అయితే వెళ్ళిపోతుంది. అది చాలా అయితే చాలా పడింది ఫ్రెండ్స్. మన అది అలా రావడంకి రీజన్ ఏమంటే మన తప్పే ఫ్రెండ్స్, ఏం లేదు. మనం మెన్యూర్ అయితే చాలా యూజ్ చేస్తుంటాం పొలానికి అయితే. ఆ మెన్యూర్ వల్ల మనకి గలీజ్ మొక్కలు అయితే ఎక్కువ వస్తాయి. మనం పంట బాగా అవుతుంది అనుకుంటాం, కానీ మెన్యూర్ వల్ల ఇలా ఎక్కువ అయితే అవుతుంది. ప్లీజ్ వండు వాడండి, సేంద్రియ ఎరువులు వాడండి
ಇಲ್ಲೆಲ್ಲ ಐತೆ, ಅದನ್ನೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಹೋಗ್ಬಿಡ್ರಿ.
ఫ్రెండ్స్. అన్న అయితే అదే చెప్తున్నాడు. మనకి వేరుశనగ చిప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, మిల్లో అయితే దొరుకుతుంది. అది వేరుశనగ వేస్టేజ్ మిల్ చిప్పు ఉంటుంది కదా, అదైతే చెల్లమన్నాడు. అది చెల్లితే మనకి అది అయితే పోతుంది అని చెప్తున్నాడు. చూద్దాం, అది తెచ్చి మొక్కజొన్న పంట అయిన తర్వాత చల్లుదాం ఫ్రెండ్స్. అది ఒకటి అయితే అది సేంద్రియ ఎరువు కాబట్టి దాంట్లో నుంచి ఇదవుతుంది అని చెప్పినారు. మనం చూడండి, అదే చెప్తున్నా ఆవులది చూపిస్తే కదా, అదైతే ఇవాళ అయితే మనం మొక్కజొన్నది ఇచ్చేస్తున్నాం చూడండి. ఇలా అయితే మనకి గేక్ అనేది పోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా ఉండదు. ఇది మనకి మొక్కజొన్న. ఇది వచ్చేసి ఇవి మొక్కజొన్నలు వస్తాయి. మరి మిగతాదంతా పోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మొత్తం అంతా అంతా అయిపోయింది అనుకుంటాను. ఈరోజు అయితే ఈ పని అయితే చేపించాను. లేబర్స్ అయితే వచ్చినారు. మనం మొక్కజొన్నలు అయితే అయితే అలా చేసేసాం అనమాట. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. చూడండి, ఇప్పుడైతే మనకి బాగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇవి కనిపించేవైతే మొక్కజొన్నలు ఇవి ఇవి అవి ఇలా అయితే మనం పండిస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే ఇలా పని అయితే అయిపోయింది మనకి. ఇంకా ఉంది అనమాట. అదైతే రేపు మన్నాడైతే చేసుకోవాలి. రేపు వస్తామని అయితే పోయినాడు. ఈ రోజు పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళైతే పొద్దున్నే ఎనిమిదికి వస్తారు కాబట్టి ఇప్పుడైతే నాలుగుకి వెళ్ళిపోతారు అనమాట. సో మనం ఏం చేసేయగలం కదా, ఆవులు కదా, మనం అడ్జస్ట్ అవ్వాలి. వాళ్ళకైతే పదహైదు వందలు అయితే ఇస్తాం ఫ్రెండ్స్ ఒక రోజుకైతే. ఆవులది మళ్ళీ మనిషిది రెండు సేరి పదహైదు నూరులు అయితే ఇస్తాము ఒక రోజుకైతే. ఈరోజు అయితే మనది ఒక చెట్టులో అయితే అంతా మొత్తం అయితే అయిపోయింది. మిగతాదైతే అవుట్ సైడ్ ఉంది, అది మామూలు బిల్లు ఉంది, అదైతే రేపు అయితే కంప్లీట్ చేస్తాడు. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫస్ట్ ప్రాసెస్ అయితే మనం మొక్కజొన్నలో అయితే ఇది చేస్తాం మనం పాప్కార్న్ మొక్కజొన్నలో. చూస్తున్నారు కదా, ఇదైతే బగ్ని ఒక చెట్టు అంటారు దీన్ని. అయితే ఒక చెట్టే కానీ ఇది బగ్ని అంటారు. ఇది ఎక్కువ సైజ్ అయితే కాయ కొబ్బరికాయ వచ్చినాక కొంచెం సైజ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, షో చెట్టు లాగా ఉంది చూస్తే. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే please subscribe to my channel and like and share. నా ఛానల్కి ఎంత సపోర్ట్ ఇస్తే మీకు అన్ని వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తుంటాను మంచిగా. ఇంకా కొత్త కొత్త విషయాలన్నీ వస్తుంటాయి. రేపైతే మొక్కజొన్న ఇచ్చేకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు అది ఎలా అని. Thank you so much.